హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కూర బొబ్బరికాయ కూర వండుతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. కోడిగుడ్లు వేయించుకుని తీసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ, టమాటా ముక్కలు వేసి బాగా వేగనిచ్చానండి. బాగా వేగిన తర్వాత కూర బొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. అవి వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చిన్న మంటలో బాగా మగ్గ పెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకుని బాగా కలుపుకోవాలండి. వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత కోడిగుడ్లు కూడా వేసేసుకున్నానండి. అందులోని బాగా దగ్గర పడిన తర్వాత దింపేసుకుంటామేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.